పోటీ ప్రపంచంలో ఆట విడుపు కోసం హ్యాపీ సండే ప్రోగ్రాంకు శ్రీకారం చుట్టినట్లు మంత్రి ponguru narayana తెలిపారు. నెల్లూరులో పర్యటించిన మంత్రి నారాయణ 48వ డివిజన్లో హ్యాపీ సండే కార్యక్రమంలో పాల్గొని ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు. చిన్నారులు కళాకారుల సాంప్రదాయ నృత్య ప్రదర్శనతో పాటు మ్యాజిక్ షో ఎంతగానో ఆకట్టుకుంది. యువ కళాకారులను మంత్రి నారాయణ అభినందించారు. 123 మున్సిపాలిటీల్లో ప్రతి ఆదివారం హ్యాపీ సండే కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. అన్ని వర్గాలు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుందన్నారు.
ఈరోజు 123 మున్సిపాలిటీస్లో చక్కగా హ్యాపీ సండే జరుగుతుంది. ఆదివారం రోజు ఉదయం మార్నింగ్ 8 కానీ 9 కానీ చక్కగా ఈరోజు నిజంగా నాకు ఎంతో హ్యాపీగా ఉంది. నేను కూడా మీకు అందరికీ తెలుసు, వారంలో 7 రోజులు పనిచేస్తుంటా. ఇక్కడికి వచ్చే ముందు జస్ట్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచిస్తూ వచ్చా. ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత కంప్లీట్గా మైండ్ టోటల్గా ఆ డయాస్ మీదే ఉండింది, రిలాక్స్ మైండ్. ఒకటే ముఖ్యమంత్రి గారు చెప్పారు, వారానికి ఒకరోజు ప్రజలు కొంత రిలాక్స్ అయితే ఇంకా మంచి ఆలోచనలు వస్తాయి, ఇంకా బాగా పనిచేస్తారు, రాష్ట్రం ఇంకా అభివృద్ధి అవుతుందని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంలోనే ఈ happy sunday program వీటిని కంటిన్యూస్గా కొనసాగించాలని మరొకసారి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు 123 మున్సిపాలిటీస్లో చక్కగా హ్యాపీ సండే జరుగుతుంది.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.